వీణవంక మండలం చల్లూరు గ్రామంలో తేనెటీగలు దాడి చేయడంతో నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. వీణవంక మండలంలోని చల్లూరు గ్రామానికి చెందిన కల్వల చంద్రయ్య అనే వ్యక్తి అనారోగ్యంతో మృతి చెందారు. మృతుని అంత్యక్రియలకు హాజరయ్యేందుకు వచ్చిన పలువురికి దహన సంస్కారాలు చేస్తుండగా ఒకేసారి తేనెటీగలు దాడి చేయడంతో నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. తీవ్రంగా గాయపడిన నలుగురిని 108 వాహనం ద్వారా జమ్మికుంట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స చేయిస్తున్నారు.
ఇగో ఈ చేతులకు.
రాధా అమ్మా.
మాది ఆడ అది మా తాతది తీసుకుపోతా అంటే ఆడ మన పొగలేసి చెట్టు మీద వేలాడి కుట్టినాయి అన్న. అది పొగ దాని వల్ల లేచినాయి.
దానికోసానికి ఊది బస్తీల వాసన.
ఊది బస్సుల వాసన, ఊది బస్సుల పొగ లేచి కుట్టినాయి ఇక లేచి.
ముందుగాల నాకే అంటుకున్నాయి వాళ్ళు. మేము వచ్చి మేము మా మామని ఎత్తుకుపోయి అక్కడ కట్నంలో పెట్టినాం. అయిపోయింది. ఈ అగ్గి అంటు పెడతామని ఆ సాయిబానికి ఇవి పుట్టినాయి. అంటు తీగలు వచ్చినాయి.
పొగలే
పొగకు పొగకు లేచి వచ్చినాయి.
మన కుండలో నీళ్ళు ఉంటాయి కదా, అది పట్టుకున్నాక.
మా నాన్న చనిపోయిండు. మా నాన్న చనిపోతే మా నాన్నని కాటిలో పెడుతున్నాం. పెడతామని అంటు పెడతామని మా అన్న చుట్టూరా తిరుగుతున్నాడు, కాట్లం చుట్టూరా తిరగంగానే కంటి తీగలు వచ్చినాయి, కుట్టినాయి. 10 మంది దాకా కుట్టినాయి. కొన్ని కొన్ని కుట్టలే, బాగా కుట్టినాయి.
లైన్ నెంబర్
మా ఆయనకు బాగానే కుట్టినాయి. మొత్తం సగలేని పెట్టినట్టు అయిన వాళ్ళే అంబులెన్స్ ఫోన్ చేసినాక అంబులెన్స్ తీసుకొచ్చి ఇక్కడ జాయిన్ చేసి.
బంద్ చేయరాదు.